ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ, ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో పదహైదు పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. ముప్పై పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని పీడిఎఫ్ రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. అందరూ కూడా చాలా చక్కగా కామెంట్స్ రూపంలో మీ యొక్క సమాధానాలను తెలియజేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా కొంతమంది అయితే ధర్మ సందేహాలను కూడా అడుగుతూ ఉన్నారు. మేము వాటికి కూడా సమాధానాలు ఇద్దామని భావిస్తూ ఉన్నాం. ప్రతి కామెంటు మాకు ఖచ్చితంగా రిప్లై ఇచ్చేటటువంటి ఉద్దేశం ఉంది. సమయాభావం వల్ల కొన్ని వాటికి రిప్లై ఇచ్చి ఉండకపోవచ్చు, అన్యథా భావించకండి. ప్రతి విద్యార్థి మాకు ముఖ్యమే. ఎవరైతే శ్రద్ధగా చదువుతున్నారో, ఎవరైతే శ్రద్ధగా నేర్చుకుంటున్నారో వారికి ప్రోత్సాహం కలిగించాలనే ఉద్దేశంతోనే వీటిని మేము ప్రారంభించాం. కాబట్టి మాకు ప్రతి విద్యార్థి ముఖ్యమే. ప్రతి విద్యార్థికి వచ్చేటటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తాం. కాబట్టి కామెంట్ రూపంలో మీ యొక్క ప్రశ్నలను తెలియజేయండి. ఇంకా కొంతమంది ధర్మ సందేహాలు అడుగుతూ ఉన్నారు, వాటికి కూడా ఒకరోజు వీడియో చేద్దామని అనుకుంటూ ఉన్నాం. కాబట్టి మీరు ధర్మ సందేహాలు చాలా ముఖ్యమైనవి అంటే ఏవో పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడగకుండా ఏదైతే మీకు నిజంగా దీనివల్ల ఇబ్బంది అవుతోంది అని అనిపిస్తుందో అటువంటివి ప్రశ్నలు మీరు ధర్మ సందేహాల రూపంలో అడగచ్చు. వాటికి కూడా మా పరిజ్ఞానం సహకరించినంత మేరకు సమాధానాలు ఇచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తాము. వాటికి సపరేట్ వీడియో కూడా చేద్దామని ఆలోచిస్తున్నాము. తర్వాత ఈశ్వరేచ్ఛ. ఈరోజు పాఠంలోకి వెళ్దాం. ముఖ్యంగా నిన్నటి పాఠంలో మనం గ్రహాల గురించి తెలుసుకున్నాం, గ్రహాల యొక్క పేర్లు తెలుసుకున్నాం, వాటి యొక్క విభజన గురించి తెలుసుకున్నాం, వాటి యొక్క కారకత్వాలు తెలుసుకోవాలి. అది తెలుసుకోవడానికి ముందు రాశి చక్రం గురించి కూడా అవగాహన చేసుకున్నట్లయితే ఆ రెండింటిని కలిపి మనం నేర్చుకోవడం చాలా సులభతరం అవుతుంది. అందుకోసమే మీకు శ్లోకాలు అవి పెద్దగా పెట్టకుండా మెయిన్ టాపిక్ గురించి సహజమైనటువంటి భాషలో, సరళ భాషలో, వ్యావహారిక భాషలో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అర్థం కాని వారు దయచేసి మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేస్తే ఇంకా వివరంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు రాశి చక్రం అంటే ఏంటి, అసలు రాసులు అంటే ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తూ ఉన్నాడు అనుకుందాం. అలా వెళ్తూ ఉన్నప్పుడు అతన్ని ఇప్పుడున్నటువంటి బొమ్మ మీరు గమనించినట్లయితే, అయ్యా నువ్వు ఎక్కడున్నావు అని అడిగితే ఏం చెప్తారు? ఇక్కడ మే అనుంది కదా, అక్కడ ఉన్నాను అని చెప్తాడు కదా. అంటే తను ఉన్నటువంటి స్థానం అనేది ఇది ఒక ల్యాండ్ మార్క్ అయిపోతుంది కదా. అలాగా రాసులు అనేవి ఏమిటి అంటే ఆకాశంలో గ్రహాలు సంచరించేటటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని రాసులుగా పన్నెండు రాసులుగా విభజించడం జరిగింది. అంటే ఆకాశంలో మనం గమనించినప్పుడు ఈ గ్రహాలు ఏ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటాయో ఆ యొక్క మార్గం ఉన్నటువంటి దాన్నంతా ఒక బెల్ట్ లాగా భావిస్తే, ఇలాగా భావిస్తే ఆ వాటిని పన్నెండు విభాగాలుగా విభజించుకుంటే ఆ పన్నెండింటిని పన్నెండు రాసులుగా భావించడం జరుగుతుంది. ఫలిత భాగ్యమే మనకు ప్రధానం కాబట్టి ఖగోళ విషయాల గురించి ఇక్కడ ఎక్కువ చర్చ చేయట్లేదు. ఏ వైపు నుంచి ఏ వైపు ప్రయాణం చేస్తాయి, ఏ విధంగా వస్తాయి, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి క్లుప్తంగా చెప్పుకుందాం. తర్వాత వివరంగా పోను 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 మీకే బాగా అర్థమవుతుంది. ప్రస్తుతానికి మీకు అర్థం కావాల్సిన విషయం ఏమిటి అంటే రాశి అంటే ఏమిటి? రాసులు అనేవి గ్రహాలు, ఆకాశంలో గ్రహాలు సంచరించేటటువంటి మార్గము. ఇంతవరకు మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రాశి చక్రాన్ని పన్నెండు విభాగాలుగా విభజించడం జరిగింది. ఆ పన్నెండు వాటి యొక్క పేర్లు. మొదటి దాన్ని మేషం, రెండవది వృషభం, మూడవది మిథునం, నాలుగవది కర్కాటకం, ఐదవది సింహం, ఆరవది కన్య, ఏడు తుల, ఎనిమిది వృశ్చికం, తొమ్మిది ధనస్సు, పది మకరం, పదకొండు కుంభం, పన్నెండు మీనం. ఈ పన్నెండు రాసులు, ఈ తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు, వీటిని బట్టే ఎక్కువ ఫలిత నిర్ణయం చేయడానికి ఇది బాగా ఉపయోగపడేటటువంటి విషయం. కాబట్టి ఇక్కడ గ్రహాలు సంచరించేటటువంటి మార్గం ఏదైతే ఉందో ఆకాశంలో వాటిని భచక్రము అని, రాశిచక్రము అని అంటాము. దీన్ని ఇక్కడ మీకు అర్థం అవడం కోసం అని చెప్పి ఒక స్ట్రైట్ రూట్లో వేయడం జరిగింది, స్ట్రైట్ పాత్గా. కానీ అలా ఉండదు కదా, గ్రహాలన్నీ కూడా దీర్ఘవృత్తాకార కక్షలో పరిభ్రమిస్తున్నాయి అనే విషయం మనందరికీ తెలుసు. ఇది ఖగోళ సంబంధించిన పరిజ్ఞానం కాబట్టి ఇంకా ఖగోళ సంబంధ విషయాలు చెప్పుకునేటప్పుడు ఇంకా వివరంగా చెప్పుకుందాం. ప్రస్తుతానికి రాశి చక్రం అంటే ఇది. ఈ రాశి చక్రాన్ని ఎలా వేస్తారు? ప్రాంతాన్ని బట్టి రాశి చక్రాలు వేసే విధానాలు కూడా మారిపోతూ ఉంటాయి. ఇక్కడ మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో, రాయలసీమ ఇటువంటి చోట ఎక్కువగా వాడేటటువంటి చక్రం ఏదైతే ఉందో దాన్ని సవ్య చక్రము అని అంటారు. ఇక గోదావరి వైపు, కోస్తా గోదావరి వైపు వాడేటటువంటి చక్రం ఇది. దీన్ని అపసవ్య చక్రము అని అంటారు. ఇది కూడా అపసవ్య చక్రమే. దీన్ని నార్త్ ఇండియాలో ఎక్కువ వాడుతూ ఉంటారు, ఉత్తర భారతదేశంలో ఎక్కువ వాడుతూ ఉంటారు. మన దక్షిణ ప్రాంతం వాళ్ళు ఎక్కువగా ఈ రెండు చక్రాలను వాడుతూ ఉంటారు. అందులో దీన్ని సవ్య చక్రం అంటారు, దీన్ని అపసవ్య చక్రం అంటారు. ఇక్కడ వన్ టూ త్రీలు గమనించినట్టయితే ఇది మొదటిది అంటే మేషం, ఇది వృషభం, ఇది మిథునం, ఇది కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. దీన్ని సవ్య చక్రం క్లాక్ వైజ్గా మనం చెప్తూ ఉన్నాం కాబట్టి, సవ్యంగా దీని యొక్క వివరణ తెలియజేస్తున్నాం కాబట్టి దీన్ని సవ్య చక్రము అని అంటారు. ఇక ఇది అపసవ్య చక్రం, యాంటీ క్లాక్ వైజ్లో చెప్పాలి ఇది. ఇది మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం.
దీన్ని అపసవ్యంగా యాంటీ క్లాక్ వైజ్ చెప్తున్నాం కాబట్టి దీన్ని అపసవ్య చక్రం అని అంటారు. ఇక ఇది మూడవది. దీన్ని ఇది కూడా అపసవ్య చక్రం అనే చెప్తాం. ఇది ఉత్తర భారతదేశంలో ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇక్కడ కొన్ని ప్రాంతాల వారు ఎలా వాడతారంటే, ఇంతకుముందు మనం రాసుల్ని ఫిక్స్ చేసుకున్నాం కదా, మేషం, వృషభం, మిథునం అని. అలా కాకుండా ఇక్కడ లగ్నము, ధనభావము, ఇట్లా రెండు, మూడు, నాలుగు భావాలు ఏవైతే ఉన్నాయో ఆ భావాలని ఫిక్స్ చేసుకుంటారు, రాసుల్ని ఫిక్స్ చేసుకోరు. ఇంకా వాటి మధ్య వ్యత్యాసం అనేది తర్వాత క్లాసెస్లో చెప్పుకుందాం. ఈ మూడే కాదండోయ్, ఇంకా చాలా ఉన్నాయి. రాశి చక్రాల్లో పూర్తిగా వర్తులాకారంలో ఉన్నటువంటి చక్రాలు కొన్ని ఉన్నాయి. ఇంకా అపసవ్య చక్రాల్లోనే ఇంకా వేరే రకాలు ఉన్నాయి. వాటన్నిటినీ ఇప్పుడు ప్రస్తావన చేయడం మనకు అవసరం లేదు కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ ఎక్కువ వ్యవహారికంగా ఉన్నటువంటి చక్రాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాత్రమే ప్రస్తావన చేసుకుంటున్నాం. ఈ మూడిట్లో మనం రాబోయే తరగతుల్లో అన్నిట్లోనూ వాడేటటువంటి చక్రం ఏది అంటే ఇది సవ్య చక్రం. సవ్యంగానే వెళ్దాం, అపసవ్యంగా వెళ్లకుండా సవ్యంగానే వెళ్దాం. ఈ చక్రం గురించి ఇప్పుడు మనం వివరణ చేసుకుందాం. వీటికి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి ఈ క్లాస్లో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, రాసులు అనేవి ఏంటి అంటే గ్రహాలు సంచరించేటటువంటి మార్గం ఏదైతే ఉందో దాన్ని రాశి చక్రం అని చెప్తూ ఉన్నాం. అలా రా ఉన్నటువంటి రాశి చక్రాన్ని పన్నెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఆ పన్నెండు భాగాల్లో మొదటి దాన్ని మేషం, రెండవది వృషభం, మూడవది మిథునం, నాలుగవది కర్కాటకం, ఐదవది సింహం, ఆరు కన్య, ఏడు తుల, ఎనిమిది వృశ్చికం, తొమ్మిది ధనస్సు, పది మకరం, పదకొండు కుంభం, పన్నెండు మీనం. ఈ పేర్లు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, గ్రహాలు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క గ్రహాలకి తర్వాత రాసులకి మధ్య ఉన్న సంబంధం ఏదైతే ఉందో అది తర్వాత క్లాసులో చెప్పుకుందాం. రాశి చక్రానికి ఇంతకుముందే చెప్పాను రెండు పేర్లు ఉంటాయి అని. రెండే కాదు, ఇంకా చాలా పేర్లతో పిలుస్తారు. ఇప్పుడు మనం అర్థం చేసుకోవడానికి అప్పుడప్పుడు వాడేటటువంటి పదాలు ఎక్కువగా ఏంటి అంటే రాశి చక్రము, రెండవది భచక్రము. ఈరోజు పాఠం విన్నారు కదా. నేటి ప్రశ్న, పన్నెండు రాసులలో ఐదవ రాశి పేరు ఏమిటి? శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను పీడిఎఫ్ రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.